ఇరవై ఐదేళ్ల యువకుడు ఏ తీరుగైతే ఉత్సాహంతో ఉరకలేస్తాడో BRS పార్టీ కూడా స్థాపించి ఇరవై ఐదు ఏళ్ళు అయింది కాబట్టి అంత ఉత్సాహం మరి BRS పార్టీ శ్రేణులలో ఉన్నది. గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఇక్కడ మా జిల్లా పార్టీ నాయకత్వం అంతా కూడా స్థానిక మాజీ శాసనసభ్యులు సతీష్ అన్న పర్యవేక్షణలో మరి మా జిల్లా పార్టీ అంతా కూడా ఉమ్మడిగా ఇక్కడ పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భంలో స్థల సేకరణ కోసం వచ్చిన నాటి నుండి నేటి వరకు స్థానిక రైతాంగం కానీ స్థల యజమానులు అందరూ కూడా ఉత్సాహంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ సభాస్థలిలో మరి మరి ఈ సభాస్థలికి మేము సహకరిస్తాం, స్వచ్ఛందంగా మరి ముందుకు రావడం జరిగిన విషయాన్ని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కని విని ఎరగని రీతిలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఏ పార్టీ నిర్వహించదని మేము భావిస్తున్నాం. మా అంచనాలకు మించి లక్షలాదిగా మరి ప్రజానీకం వచ్చే పరిస్థితులు ఉన్నారు. ఇప్పటికే పన్నెండు వందల అరవై ఎనిమిది ఎకరాల స్థల సేకరణ జరిగితే పక్కన ఇంకా మూడు వందల ఎకరాల స్థలాన్ని యజమానులు కూడా మా పొలాల పనులు అయిపోయినాయి మరి ఇస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు KCR గారు మైన్యూట్గా మెటిక్యులస్గా మరి స్టేజ్ పనులు కానీ అదేవిధంగా వస్తున్నటువంటి ప్రజానీకాన్ని వేసవిని దృష్టిలో పెట్టుకొని మరి చల్లటి మజ్జిగ ప్యాకెట్లతో పాటు చల్లటి నీళ్ళు అందియాలని చెప్పి మరి వారు ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం పెద్ద ఎత్తున మా BRS పార్టీ వాలంటీర్స్ మరి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేలాది వాహనాలతోని అది బస్సు కానీ ట్రాక్టర్లు కానీ డీసీఎంలు కానీ కార్లు కానీ ద్విచక్ర వాహనాలతో కూడా యువకులు ముందుకు వచ్చేదానికి ఈ సభకు వచ్చేదానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా వాహనాలను ట్రాఫికింగ్ రెగ్యులరైజ్ చేసేదానికి కూడా KCR గారి ఆదేశం మేరకు స్వచ్ఛందంగా మా BRS పార్టీ శ్రేణులను రిటైర్డ్ పోలీస్ అధికారులు వారి సహకారంతో వారి సౌజన్యంతో వారు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎక్స్ సర్వీస్ మెన్ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ పార్టీకి ఈ సభకు మేము చేయూతనిస్తామని చెప్పి గత రెండు మూడు రోజుల నుంచి కూడా సుమారు రెండు వేల BRS పార్టీ శ్రేణులకు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. కాబట్టి ట్రాఫిక్ రెగ్యులరైజేషన్లు కూడా స్వచ్ఛందంగా చూసుకుంటాను మేము సిద్ధంగా ఉన్నాం. ఇదే కాకుండా ఫస్ట్ ఎయిడ్ కూడా మా BRS పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి డాక్టర్స్ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇంకొక ఐదారు రోజులు మిగిలింది. అనుకున్న ఏర్పాట్లకు ఒకరోజు ముందే, ఒకటి రెండు రోజుల ముందే అన్ని ఏర్పాట్లు చేసేదానికి మా కమిటీ అంతా కూడా సిద్ధంగా ఉన్నది. మరి ఇంకా మరిన్ని విషయాలు ఇప్పుడు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడతారు.
జిల్లా అధ్యక్షులు వినయ్ భాస్కర్ గారు, గౌరవనీయులు శాసనమండలి సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, రవీందర్ గారు, మాజీ శాసనసభ్యులు సతీష్ గారు, మరి సభ ఇన్ఛార్జ్ ఏ కార్యక్రమ పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా మొదటి నుంచి లాస్ట్ వరకు ముందుండి నడిపిస్తున్నటువంటి మా మాజీ చైర్మన్ బాలమల్లన్న గారు, మాజీ చైర్మన్ కిషన్ రావు గారు, వాసుదేవరెడ్డి గారు, వెంకన్న గారు, ఇంకా అందరికీ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. తెలంగాణ మొత్తం జిల్లా, అన్ని జిల్లాలు ప్రజలు, ప్రజానీకం మొత్తం ఎప్పుడెప్పుడా ఇరవై ఏడు తారీఖు అని KCR గారు ఏం మాట్లాడతారని కోట్లాది మంది ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ సభ ఎప్పుడు వస్తుంది, ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్న సందర్భం. లక్షల మంది ప్రజలు, గతంలో మేము మా పార్టీ కార్యకర్తలే వస్తారనుకున్నాం, వచ్చేది జనరల్గా సింపతిస్ కొంతమంది వచ్చేది, కానీ ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళు, బస్సులు దొరుకుతలేవు, కార్లు దొరుకుతలేవు. ఒక ఆయన వస్తూ వస్తూ ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ సార్, ఇది వేరే శ్రీలంకలో దాడి చేసి ప్రైమ్ మినిస్టర్ పైన ఆఫీస్ మీదనే ధ్వంసం చేసిండ్రు, దింపేసిండ్రు, ఇంకో దేశం మీద అట్లా చేసిండ్రు. ఇది ప్రజాస్వామ్య దేశం ఇండియాలో మనం చేయలేము కనుక మనం ఉన్న కోపం, ప్రభుత్వం మీద ఉన్న కోపంని దీంట్లో ఇట్లా చూపించాలి సార్, అందుకే వస్తాం సార్ అనే కసితో ఎదురు చూస్తున్న సభ ఇది. సభలు అనేటివి ఈ దేశంలోనే KCR గారు పెట్టిన సభలు. ఇదే వరంగల్లో ఇరవై లక్షల మందితో సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు గురించి సంబంధ వర్గాలు వచ్చినటువంటి సందర్భం. KCR గారు అంటే ఒక చరిత్ర. రాష్ట్రం గురించి వితౌట్ పోర్ట్ఫోలియో మంత్రి చేసినటువంటిది, కేంద్ర మంత్రిగా. రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందంటే ఇట్లాగా క్షణంలో రాజీనామా చేసి ఎన్నో రాజీనామాలు ఈ దేశంలో KCR గారు చేసిన రాజీనామాలు ఎవరు చేయలేదు, ఏ పార్టీ చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు. అంటే పదవులు ముఖ్యం కాదు నాకు, తెలంగాణ ముఖ్యం అని చెప్పినటువంటి నాయకుడు.
సంవత్సరం టైం ఇచ్చిండు, సరే చదువుకుంటారేమో చదువురని, తెలంగాణ బాగు చేస్తారేమో చేయని ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. అబద్ధపు హామీలతో ప్రజలు నమ్మిండ్రు. సరే ఏమన్నా ఛాన్స్ ఉంటుందేమో అని వెయిట్ చేసిండ్రు. కానీ సంవత్సరం దాటినా ఏం జరుగుతుంది ఈరోజు వరకు అంటే కక్షలు, కుట్రలు, కుతంత్రాలు తెలంగాణ ఇంకా ఆగం చేసేస్తారు. ఇక వీళ్ళు మూడున్నర ఏళ్ళు ఉంటే తెలంగాణ ఏమైపోతుందో తెలియదు, తలుచుకుంటేనే భయం. ఐదు వందల రోజులకే ఇట్లా అయింది, సంవత్సరం నర కూడా కాలేదు ఇట్లా అయిందంటే ఇంకా మూడున్నర సంవత్సరాలు ఏమైపోతుందిరా ఈ తెలంగాణ అని చెప్పి గుండెలు బాదుకుంటున్నారు యువకులు కావచ్చు, రైతులు ముఖ్యంగా. మనకు అన్నం పెట్టిన రైతు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఏం జరిగిందో సేమ్ మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది, పునరావృతమైన అన్నీ, ఒక్కటి కాదు. కరెంటు కష్టాలు వచ్చినాయి, ఆత్మహత్యలు వచ్చినాయి, రైతులు అసలు పట్టించుకుంటూనే లేడు, ముందు చూపలేదు. ఈ ఎండాకాలం చూడండి మీరు, ఖచ్చితంగా చాలా గ్రామాల్లో పట్టణాల్లో కూడా తాగడానికి కూడా నీళ్ళు కష్టం ఉంటుంది. మళ్ళా బోరింగ్ల కాడ పడిగాపులు, వాటర్ ట్యాంకర్ల కాడ కొట్లాటలు, దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని నీళ్ళు తాగే పరిస్థితి మళ్ళా తెచ్చి. అందుకే ఏమైనా చేయండి కానీ తెలంగాణ ఆగం చేస్తే మాత్రం ఊరుకోడు KCR గారు. చూసిండు సంవత్సరం నన్ను దాటుతుంది, దగ్గర దగ్గర వచ్చింది, ఇక ఇట్టిగా వదిలిపెడితే ఇంకా నాశనం చేస్తారు అని చెప్పి ఇవాళ ఆయన కోపంతో తెలంగాణకు అన్యాయం జరిగినా, తెలంగాణను కించపరిచినా, తెలంగాణ దిగదార్చినా, తెలంగాణను ఎవడైనా చెడుగా మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోనని చెప్పి ఇలా రజతోత్సవ సభను వరంగల్ అంటే చాలా ప్రేమ. ఉద్యమ సమయంలో కూడా ఏ కార్యక్రమం చేయాలంటే మొదలు వరంగల్ నుంచి స్టార్ట్ చేయడం. ఇలా రజతోత్సవ సభను కూడా ఇక్కడ చేసుకునడం జరుగుతూ ఉంది. కానీ చాలామంది లక్షల మంది ఈరోజు పన్నెండు వందల ఎకరాలు అనుకుంటే ఇంకా ఎక్కువనో స్వచ్ఛందంగా వాళ్ళు ఇంకా భూములు చదును చేసి పెడుతున్నారు, వెహికల్స్ పార్కింగ్ అవి రకరకాల. జనం గుండెల్లో KCR ఉన్నాడు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. KCR గారు ఏం సందేశం ఇస్తాడో ఆ రోజు ప్రజలందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు కూడా ఊర్లలో ఎంత పని చేస్తాం రా మనము, మన కాళ్ళు మన నరుకుంటాం రా అనే స్థాయి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇక వీళ్ళు బాగు చేయరు, తెలంగాణను ఇంకా దిగజారుస్తారు తప్ప ఏం లేదు వాళ్ళకు. KCR గారు నాయకత్వంలో ఎక్కడుండే తెలంగాణను ఎక్కడ తీసుకుపోయిండు, ఇవాళ ఎక్కడికి వచ్చింది. దేశంలో అన్నం పెట్టే స్థాయి, సగము దేశానికి కరువు వస్తే కూడా తెలంగాణ నుంచి అన్నం పెట్టి బతికించే స్థాయికి రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానం తీసుకొచ్చిండు. జిఎస్టి దేశంలో మూడో స్థానం తీసుకొచ్చిండు.
వృద్ధి రేటు దేశంలోనే అగ్రభాగం తీసుకొచ్చిండు. ఇలా అన్నీ పడిపోయినాయి. టోటల్గా వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఇంతకుముందు వచ్చేటప్పుడు మాట్లాడినాడు, వినయన కూడా ఉన్నాడు. మా పైసలు మాకు అనికే పదివేల మందిని సావు బతుకుల్లో ఉన్నాము, మా పైసలు మాకు, మేము దాచిపెట్టుకున్న పైసలు మాకు ఇస్తలేరని. ఇక్కడ ఒక రిటైర్డ్ రిటైర్డ్ కాదు ప్రజెంట్ టీచర్ సంఘ నాయకుడు వచ్చిండు, మనతో పాటు ఉన్నాడు. లేదు నేను వచ్చి మీకు వేదిక మీద నేను చెక్ ఇస్తా అంటే వద్దురా బాబు, లేనిపోని కుట్రలు చేస్తా నిన్ను, వద్దు అంటే లేదు లేదు మేమంతా తెలంగాణ బాగుపడుతుందని తెచ్చుకున్నాం కానీ ఇంత ఆగమైతే అనుకోలేదు, నమ్మినాం మోసపోయినాం సార్ అని చెప్పి ఒక టీచర్ సంఘ నాయకుడు కూడా ఇక్కడే ఉన్నాడు. విద్యార్థుల నుంచి మొదలుకుంటే కులవృత్తుల నుంచి మొదలుకుంటే అన్ని విధ్వంసం చేస్తున్నాం రోజు రోజుకు. మొత్తం ఎలక్షన్ మేనిఫెస్టోని ఒక జోకులాగా చేసి పడేసిండ్రు, ఒక్క హామీ లేదు దానిలో. దళితులకు దళిత బంధు లేదు, బీసీలకు ఏ సహకారం లేదు, రైతులకు లేదు, ఏ ఒక్క కులానికి ఏ ఒక్క వర్గానికి ఏం లేదు. అందుకే ఈ ఆగమైతున్న తెలంగాణను కాపాడుకునే బాధ్యత తెలంగాణ తెచ్చినోళ్ళకే ఉంటుంది. కనుక తెలంగాణ పిల్లల మీద ఎవరికి ప్రేమ ఉంటుంది? తండ్రికి ఉంటుంది, అన్నకు ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది. తెలంగాణ తెచ్చిన వాళ్ళకు ఉంటుంది కానీ తెలంగాణ వద్దన్నోళ్ళకి ఎట్లుంటుంది? మొత్తం చేన్లు ఎండిపోతున్నాయి. కసితో కక్షతో కాళేశ్వరం నీళ్లు నింపకుండా కాళేశ్వరం నీళ్ళు లిఫ్ట్ చేస్తే అంత బాగుందని అనుకుంటారు. మనం అబద్ధం చెప్పినాం అని చెప్పి ఇటు కాళేశ్వరం ఎండగొట్టిండ్రు, దేవాదుల ప్రాజెక్టుని కరెంటు బిల్లు కట్టక దాన్ని ఎండగొట్టిండ్రు, శ్రీశైలం నుంచి నీళ్ళు తీసుకుపోతుంటే చూస్తూ ఊరుకున్నారు, జూరాల నుంచి నెట్టెంపాడు నుంచి మొత్తం ఎండిపోయినాయి. తెలంగాణ మొత్తం కూడా రైతాంగం అక్కడో ఇక్కడ పండితే వడగండ్లకు అకాల వర్షానికి నష్టం పోయింది. దిక్కుతోతని స్థితిలో ఈరోజు రైతన్నలు రోధిస్తున్నారు. అందుకే వీళ్ళందరూ కూడా కొందరు నడుచుకుంటూ వస్తున్నారు, బండ్ల మీద వస్తున్నారు, సైకిల్ మోటార్ మీద వస్తున్నారు, ఎట్లంటే ఎట్లా వస్తున్నారు. కొంతమంది టీవీలు మొత్తం రెడీగా పెట్టుకుంటున్నారు, టీవీలలో చూడాలి, దేశ విదేశాల్లో కూడా. కనుక మేము రజతోత్సవ సభ అంటే లేదు సార్, ఇది ప్రభుత్వంపై తిరుగుబాటు సభ అని మేము అంటామంటే లేదు లేదు మీరు ఏమని అనుకోండి, మాది రజతోత్సవ సభ అని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఉద్యమ నాయకులు అందరూ కూడా వాలంటీర్స్ యువకులందరూ కలిసి ఈ సభను ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం, ఇది మనందరి బాధ్యత అని స్వచ్ఛందంగా చాలామందికి రావడం, భవిష్యత్ తెలంగాణ ఇక మనదే కనుక తెలంగాణ రాబోయేది మళ్ళీ వెనుకకు పదేళ్ళు కష్టపడ్డది మళ్ళీ వెనక్కి పోయింది. మళ్ళీ మూడోసారి KCR గారు ముఖ్యమంత్రి అయితేనే, KCR గారు ఉంటేనే ఈ రాష్ట్రాన్ని కాపాడుతాడనే భావన మళ్ళీ అందరిలో వచ్చింది కనుక అందరూ విజయవంతం చేయాలని చెప్పి సహకరించాలని చెప్పని, ఎవరు ఇబ్బంది పెట్టాలని చూసినా మేము కూడా ఎవరు మా వాళ్ళని ఇబ్బందులు పెట్టినా రాసుకుంటాం. మా సభకు ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసినా ఖచ్చితంగా కూడా దాన్ని మేము గమనిస్తాం. దయచేసి అతి ఉత్సాహం ఎవరు కూడా చేయొద్దండి. ఇది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేటి సభ, ఇది స్వచ్ఛందంగా వస్తారు కనుక మరి అందరూ ఎండాకాలం కూడా ఉంది కనుక అందరూ జాగ్రత్తగా వచ్చి మన KCR గారు ఇచ్చిన సందేశాన్ని విని పార్టీ కార్యకర్తలు కూడా నిబద్ధతతో వాళ్ళంతకు వాళ్ళే ఎంతోమంది ఇప్పుడు వస్తున్నారు వాలంటీర్గా పనిచేసుకోవడానికి కూడా కనుక మరి సభ సక్సెస్ చేయాలని చెప్పని ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నటువంటి అందరూ ఇక్కడ ఉన్నటువంటి సభను సక్సెస్ చేయడానికి రేయింబలు కష్టపడుతున్నటువంటి బాలమాల గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి అందరికీ, రాఘవన్ గారికి, మిగతా అందరినీ మనస్ఫూర్తిగా మా నాయకులందరినీ అభినందిస్తూ thank you.